హలో హలో ఈరోజు ఆఫ్రికా ఖండంలోని నైజీరియా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలో హాలీవుడ్ అనేది పెద్ద చిత్ర పరిశ్రమ అని చెప్పి మనం అనుకుంటాం. దాని తర్వాత రెండవ పెద్ద చిత్ర పరిశ్రమ, సెకండ్ లార్జెస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ నైజీరియాలోనే ఉంది, లాగోస్ అనేటువంటి నగరంలో. ప్రతి ఏటా ఇంచుమించు రెండు వేల ఐదు వందల సినిమాలు అక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. రెండు వేల ఐదు వందల సినిమాలు తయారవుతుంటాయి. మనం చాలామంది అనుకుంటాం హాలీవుడ్ తర్వాత బాలీవుడ్ ఇది పెద్దదని, కానీ second largest film industry is in Nigeria. Nigeria richest African country, చాలా పవర్ఫుల్ ఎకానమీ. జీడిపి నాలుగు వందల డెబ్భై ఏడు బిలియన్ డాలర్లుగా రెండు వేల ఇరవై రెండులో లెక్క కట్టడం జరిగింది. అంటే ఆఫ్రికాలో అత్యంత పవర్ఫుల్ ఎకానమీ అంటే నైజీరియానే చెప్పాలి. మనకి నైజీరియా అనగానే జనరల్గా ఇక్కడ అరెస్ట్ అవుతున్నటువంటి, అదే డ్రగ్ కేసులో అరెస్ట్ అవుతున్నటువంటి నల్లజాతి ప్రజలు వాళ్ళు గుర్తుకొస్తుంటారు మనకి కదా. తర్వాత ఆఫ్రికాలో ఎక్కువగా ఆయిల్ని ప్రొడ్యూస్ చేసేటువంటి కంట్రీ నైజీరియా. ప్రపంచంలో ఆరవ స్థానం ఈ విషయంలో నైజీరియాది. నైజీరియన్ అఫీషియల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. పట్టణ ప్రాంతాల్లో పర్వాలేదు, కానీ అక్కడ కూడా రూరల్ ప్రాంతాల్లో ఇంగ్లీషు అంతంత మాత్రమే అని చెప్పాలి, అధికార భాష అయినప్పటికీ. హౌసా, యోరూబా, ఈబో లాంటి స్థానిక భాషల్ని ఎక్కువ మాట్లాడుతుంటారు. ఇండియాకి నైజీరియన్స్ ఎందుకు ఎక్కువ వస్తుంటారంటే ఇక్కడ ఎడ్యుకేషన్ కోసం. ఇక్కడ చీప్గా, మన దగ్గర ఇండియాలో చీప్గా మంచి క్వాలిటీతో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇక్కడ ఉంటుందని మన దగ్గరకు వస్తారు. ముఖ్యంగా ఆసియా ఖండంలో మన దేశానికి ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు నైజీరియన్స్, మిగతా దేశాల కంటే కూడా.
ఇంకో విషయం ఏంటంటే మూడు లక్షల మంది ఇండియన్స్ మన వాళ్ళు నైజీరియాలో ఉన్నారు. నైజీరియన్లు దాదాపు యాభై వేల మంది మన ఇండియాలో ఉన్నారు. నైజీరియాలో ఉన్న మన ఇండియన్స్ చాలామంది కూడా మిలియనీర్లనే చెప్పాలి. ఎందుకంటే మంచి వ్యాపారాలు చేసి చేస్తూ మంచి రిచ్ పొజిషన్లో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారట. ఈ మధ్య సర్వేలో బయటపడింది. Thank you, thank you very much. రేపు ఇంకో కంట్రీ గురించి మనం తెలుసుకుందాం.